ఇంటింటి ప్రచారంలో కేసీఆర్ గారి కేసీఆర్ గారు ఇచ్చిన ఆశీర్వాదంతో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. పద్దెనిమిది వార్డులో పద్దెనిమిది వార్డులో ఉన్న జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గెలవగానే అభివృద్ధిలో ఖచ్చితంగా ప్రతి వార్డుని అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
अच्छा पैसे
జై తెలంగాణ. ఇక్కడ గజ్వేల్ పద్దె పద్దెనిమిది వార్డు నుండి శ్రీధర్ గారిని మేము నిలబెట్టడం జరిగింది. ఒకసారి కేసీఆర్ సార్ ఆశీర్వా ఆశీర్వాద ఆదేశానుసారం, హరీష్ అన్న ఆదేశాలతో మేము ముందుకెళ్తున్నాం. కేసీఆర్ సార్ చేసిన అభివృద్ధి తెలంగాణలో మన గజ్వేల్లో ప్రథమ ప్రథమంగా ఉంది. ఈ గజ్వేల్ అదే సంక్షేమ పథకాలు మొత్తం రాష్ట్రం అంతా ఇచ్చినారు. అంతకంటే ఎక్కువ మన గజ్వేల్ అభివృద్ధి చేసినారు కేసీఆర్ సార్. మా మన ఆడపిల్లలకు, మా మహిళా మనులకు ఎన్నో ఎన్నో చేసినారు. అవి చెప్పడానికి ఒక గంట అవుతుంది. అవే ముందుకు తీసుకెళ్తూ ఆ అభివృద్ధిని ముందుకు చూపెడుతూ మా మహిళలతో ముందుకెళ్తున్నాం. మా కేసీఆర్ సార్కి ఉన్న గజ్వేల్లో ఉన్న ఇరవై వార్డులు బహుమతిగా గెలిచి బహుమతిగా ఇద్దామని మేము ముందుకెళ్తూ ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలలో గజ్వేల్ పద్దెనిమిదవ వార్డులో మా టీఆర్ఎస్ అభ్యర్థి మామిడి శ్రీధర్ గారిని మేము పార్టీ నుంచి పెద్దలు వాళ్ళ పరిచయానికి బీఫామ్ ఇచ్చిండ్రు. మీరు ఒకటి గ్రహించండి, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాకముందు ఏ విధంగా ఉండే, తెలంగాణ గురించి ఎవరు పోరాడారు, సకల జన సమ్మె, మళ్ళీ నిరాహార దీక్షలు, ఎన్నెన్నో కష్టాలతోటి తెలంగాణ సాధించిన మన కేసీఆర్ గారు రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, సీసీ రోడ్లు, గజ్వేల్లో ఇంటిగ్రేటెడ్ ఆఫీసు, రింగ్ రోడ్డు, ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, అభివృద్ధి జరిగినాయి. సీసీ రోడ్డు కూడా హరీష్ అన్న వాళ్ళ ఆశీస్సులతో ఎన్నో అభివృద్ధి జరిగినాయి. ఇప్పుడు కూడా మనం ఖచ్చితంగా మనకు టీఆర్ఎస్ ప్రభుత్వమే చైర్మన్ అవుతుంది, టీఆర్ఎస్ అభ్యర్థి చైర్మన్ అవుతాడు. కాబట్టి మీ టీఆర్ఎస్ అభ్యర్థినే ఈ పద్దెనిమిదో వార్డు ప్రజలందరూ కారు గుర్తుకేసి శ్రీధర్ గారిని గెలిపించి మన అభివృద్ధి కార్యక్రమం మీరు కూడా పాల్గొనాలని మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మేము కోరుతున్నాము.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.